Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాం. ఈరోజు ఉదయకాలమందు Grace Temple చర్చిలో ఉదయం 11 గంటల నుంచి 1 గంట వరకు 7 బుధవారాల ప్రార్థన జరుగుతుంది. చాలామంది పాల్గొంటున్నారు, ఎన్నో విధములైన మేలులను పొందుచున్నారు. నిన్నటి దినమందు సహోదరులు చెప్తూ ఉన్నారు, ఆ విజయవాడలో లక్ష్మీ శ్రీనివాస్ గారని వారు బుధవారము వాళ్ళ కుటుంబాలలో చాలామంది ఆడపిల్లలే, మగ సంతానం అంటూ కూడా లేరు. వారు బుధవారం వచ్చి ప్రార్థన చేయించుకున్నారు ఈ విషయం మీదట. నిజంగా దేవుడు కనికరించి కృప చూపించి వాళ్ళ వంశంలో అసలు మగ పిల్లవాడు అనేవాళ్ళు ఎవరు కూడా లేరు. నిజంగా దేవుడు మా ప్రార్థన విన్నాడండి, మీతో చేయించుకొని వెళ్ళిన తర్వాత దేవుడు కార్యం చేశాడని. కనుక నిజంగా అంటే చేసిన వ్యక్తి కాదు, కానీ వారికున్న విశ్వాసాన్ని బట్టి ఆసక్తిని బట్టి ప్రభువుకి మహిమ కలుగును గాక. కనుక మీరు విశ్వాసంతో పాల్గొంటూ ఉండండి. దేవుడు తప్పకుండా కూడా మీ జీవితాలలో తప్పకుండా ఒక నూతన దీవెన, నూతన ఆశీర్వాదాన్ని జరిగించాలని మేము కూడా ఎక్కువగా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ వస్తున్నాం. ఈ ఉదయకాలమందు 128వ కీర్తన 6వ వచనము, అక్కడ వ్రాయబడిన మాట, నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక. ప్రియ దేవుని బిడలారా, ఈ 128వ కీర్తనలో 6వ వచనం మనం ధ్యానించాం. ఇప్పుడు వరకు కొన్ని భాగాలు ఆ కీర్తనలో ధ్యానిస్తూ వచ్చాం. మొదటిగా మనం ధ్యానం చేసిన అంశం ఏంటంటే, ఆయన నీ పనిని ఆస్వాదించే దేవుడు. నిజంగా కష్టపడుతున్నాం, మరి ఆ పని వల్ల వచ్చే రాబడి మిగలాలి కదా, వ్యర్థం కాకూడదు కదా. ఆ పనిని దేవుడు దీవిస్తాడు. మీ వ్యాపారమైనా మీ పనినైనా మీది ఏదైనా కానీ జీవనోపాధిని అని మాట్లాడుకున్నాము. దాని మీద దేవుడు ఆశీర్వాదం ఉంటుంది అని ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే. రెండోది, నీ కుటుంబాన్ని ఆశీర్వదించే దేవుడు అని మనం మాట్లాడుకున్నాం. నిజంగా కుటుంబం ఆశీర్వాదం కావాలంటే ప్రభు దగ్గర రావాలి. కుటుంబం ఆనందంగా సంతోషంగా ఉండాలి అంటే, చాలామందికి ఆస్తులు ఉన్నాయి, చాలా ధనం ఉంది, కానీ కుటుంబాలలో ఆనందము సంతోషము లేక, ఎంత ధనమున్నా ఎంత ఆస్తులున్నా ఆనందము లేకపోతే ఆ ధనము ఆ ఆస్తులు వృధానే కదా. కనుక నీ కుటుంబం ఆనందంగా ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ప్రభువే అని మాట్లాడుకున్నాము గడిచిన దినాల్లో.
మూడోది, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అని 5వ వచనములో అక్కడ ఉంటుంది. అంటే సీయోను అనగా మందిరం. ఆ దేవుడు నిన్ను బట్టి నీ సంఘాన్ని కూడా ఆశీర్వదించే దేవుడు, నీ పనిని దీవించే దేవుడు, నీ కుటుంబాన్ని దీవించే దేవుడు, నీ సంఘాన్ని కూడా ఆశీర్వదించే దేవుడు. మరో మాట ధ్యానం చేశాం, నీ పట్టణాన్ని కూడా ఆయన ఆశీర్వదించే దేవుడు. ప్రియ దేవుని బిడలారా, మీరు ఏ ప్రాంతంలోనైతే ఉంటున్నారో ఆ ప్రాంతాన్ని కూడా దేవుడు మిమ్మల్ని బట్టి దేవుడు దీవిస్తాడు. ఆ ప్రాంతాన్ని కూడా దేవుడు దీవిస్తాడు. ఐదోది, ఈ దినము నీ భవిష్యత్తు నీ చేతుల్లో ఉంచుతున్నాడు. ఏమన్నాడంటే అక్కడ, నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానము ఉండునుగాక అన్నాడు. నువ్వు నీ పిల్లల పిల్లలను చూస్తావు, ఇశ్రాయేలు జనాంగం మీద సమాధానం ఉంటుంది. నీవు నీ మనమళ్ళను నీ మనమరాండ్రును చూస్తావు. అంటే నీ ఆయుష్ పొడిగించబడుతుంది అని దీని భావం. నేను ఎక్కువగా ప్రార్థిస్తుంటా, మీరు అంటూ ఉంటారు, ఈ మాట మీరు ఎక్కువగా వాడుతుంటారు పాస్టర్ గారు అని. ఏమిటి ఆ మాట అంటే, నిండు వృద్ధాప్యం వరకు వీరు జీవించాలి ప్రభువా, మంచి ఆయుష్ మంచి ఆరోగ్యం ఇవ్వండి అని అంటూ ఉంటారు అంటారు. నిజంగా నేను ప్రతి స్థలంలో కూడా ఎవరి నిమిత్తం ప్రార్థించినా కానీ వారు మంచి నిండు వృద్ధాప్యం వరకు కూడా మంచి ఆయుష్ ఆరోగ్యంతో జీవించాలి అని ప్రార్థిస్తుంటా. కారణం ఏమిటంటే, అబ్రహాము గురించి వ్రాయబడిన మాట బైబిల్ ఒక మాట ఉంది, నిండు వృద్ధాప్యం వరకు జీవించెను, అతడు నెమ్మది కలిగిన వాడే చనిపోయిను అనుంది. అది కూడా నిజంగా దేవుడి కృప. నిండు వృద్ధాప్యం వరకు జీవించడం దేవుడి కృప. రెండోది, మరణించేటప్పుడు కూడా నెమ్మది కలిగిన వారిగా మరణించడం అనేది కూడా దేవుని యొక్క కృప. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈ ఉదయకాలం మందు దేవుడు నీ యొక్క భవిష్యత్తుని నీ చేతుల్లో పెడుతున్నాడు. ఏమిటి నీ భవిష్యత్తు అంటే, మీరు మీ పిల్లలను చూస్తారు. రెండోది, మీ పిల్లలు కూడా మీరు చూస్తారు. అంటే దాదాపు రెండో తరం, మూడో తరం, నాలుగో తరం, ఆ విధంగా దేవుడు నీకు ఆయుష్నిస్తాను, నీకు ఆరోగ్యాన్ని ఇస్తాను అని మాట్లాడుతున్నారు. చాలామంది ఆ వృద్ధాప్యానికి వచ్చేసరికి మాకు చాలామంది పిల్లలండి, ఎలా పెళ్ళిళ్ళు చేయాలో, ఎలా వారిని గట్టెక్కించాలో ఏంటో అన్నట్లుగా ఆందోళన చెందుతూ ఉంటారు, లేదా చింతిస్తూ ఉంటారు. ప్రభు వారితో ఏమంటారు అంటే, నేను మీకు తోడుగా ఉన్నాను కదా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఒక భరోసా, ఒక ధైర్యాన్ని ఇస్తున్నారు. ఏం పర్వాలా, మీరు మీ పిల్లల పిల్లలను కూడా మీరు చూస్తారు. ఈ ఉదయకాలమందు నేను ఆ మాట అంటూ ఉండగా మీరు ఆమేన్ అని అనండి. మీ పిల్లల పిల్లల పిల్లల్ని మీరు చూస్తారు అని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుండగా దేవుడు తప్పకుండా మీ విషయంలో నెరవేరుస్తారు. కారణం ఏమిటంటే బైబిల్లో మనం చూస్తాం, అబ్రహాం విషయంలో, మోషే విషయంలో, కాలేబు విషయంలో నిండు వృద్ధాప్యం వరకు వారు జీవించారు. వారు దేవునికి ఉపయోగపడ్డారు. మీరు దేవునికి ఉపయోగపడండి, మంచి కార్యాలు చేయండి. దేవుడే చక్కటి ఆయుష్ ఇస్తాడు, చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తాడు. మీ పిల్లలు భవిష్యత్తును మీరు చూస్తారు. వాళ్ళ మంచి ఉద్యోగాలు, మీ పిల్లల యొక్క వివాహాలు మీరు చూస్తారు. వాళ్ళ పిల్లలు కూడా మీరు చూస్తారు. ఆ మనవాళ్ళు మనవరాలు యొక్క వివాహాలు మీరు చూస్తారు. మరలా వారికి పిల్లలు పుట్టడం మీరు చూస్తారు. దేవుడు తప్పకుండా కూడా మిమ్మల్ని చూసేలాగా చేస్తాడు. ఊరికే వ్రాయించలేదు ఆ మాటలు. నీ పిల్లల పిల్లలు నువ్వు చూచెదవు అని ఊరికే వ్రాయించలేదు ఆయన. ఆయన వ్రాయించారు. మీరు ఆ మాటలు నమ్మాలి. ఆ మాటలు నీ ఉదయకాలం ముందు విశ్వసించాలి. మీరు అవి ఎత్తి ప్రార్థన చేసుకోవాలి. కనుక దేవుడు ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ఈ ఉదయకాలం ముందు ప్రతి ఒక్కరి విషయంలో కూడా మీ పిల్లల భవిష్యత్తు మీరు మంచిగా చూస్తారు. వాళ్ళ పిల్లల వివాహాలు చూస్తారు. వాళ్ళ పిల్లలు కూడా మీరు చూస్తారు. దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీకు వేలాది వందనాలు. ఈ 128వ కీర్తనలో కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు, సంఘాన్ని ఆశీర్వదిస్తారు, పట్టణాన్ని ఆశీర్వదిస్తారు. అలాగే ముఖ్యంగా మా పిల్లల పిల్లల్ని మీరు చూస్తారు అని ప్రభా మీరు చెప్పినటువంటి దేవుడివి. ఈ ఉదయకాలముందు ప్రార్థనలో ఏకీభిస్తున్న వారు ఎవరైతే చింత కలిగి, ఎవరైతే వేదనతో మా కుటుంబాలు పరిస్థితి ఏంటి అన్నట్లుగా అనుకుంటున్నారేమో, కానీ మేము కలిగిన దేవుడు గొప్ప దేవుడు అని, మేము కలిగిన దేవుడు ఆశ్చర్యకరుడు. ప్రభా, మీలాంటి దేవుడు ఈ లోకంలో ఎవ్వరూ కూడా లేరు. నిజంగా మిమ్మల్నే గనక మేము తెలుసుకోకపోతే ఎంత నష్టపోయేవాళ్ళమో జీవితంలో. ప్రభా, మిమ్మల్ని కలిగినందుకు నాయన ఈ ఆనందాన్ని, ఈ సంతోషాన్ని మీరు మా జీవితాలలో కలగజేసినందుకై మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని కలగజేసేది మీరే. సమస్యలు వచ్చినా కానీ ప్రభా, మొబ్బ తొలగినట్లుగా ప్రభా సమస్యల నుంచి విడుదలిచ్చే దేవుడు కూడా మీరే. అందును బట్టి మీకు వేలాది వందనాలు. ఈ ఉదయకాలం ముందు ఈ మాటలు వారి కుటుంబాలకి వర్తించాలి. ఈ ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్క ప్రభువా సహోదరిని, సహోదరుడిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే ఈరోజు పెళ్లి రోజులుగా, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరికీ మంచి ఆయుష్, మంచి ఆరోగ్యమును ప్రసాదించి నిండు వృద్ధాప్యం కలిగి వారు జీవించాలి, మీకు ఉపయోగపడాలి. అలాగే ఈరోజు ఎవరు ఏ విధమైన శుభకార్యాలు కలిగి ఉన్నా, ఎవరు ఏ విధమైన ప్రయాణాలు కలిగి ఉన్నా, వారు అనుకున్నవన్నీ కూడా సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం. 21 దినాలలో వారు ఏ విషయాలైతే ప్రార్థించుకుంటున్నారో ఉపవాసాలు, వారి ప్రతి ప్రార్థనలకు జవాబు దయచేసి ఘనత, మహిమ, ప్రభావాలు మీకే ఆరోపిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు దేవుడు మీకు తోడైయుండును గాక.